తెలుగు సినీ పరిశ్రమ సమస్యల పరిష్కారం కోసం మంత్రివర్గ ఉప సంఘాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy తెలిపారు. పరిశ్రమ నుంచి కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవాలని చెప్పారు. హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ సెంటర్లోని సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖులతో cm revanth reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉన్నతాధికారులు భేటీ అయ్యారు. అయితే ఈ సమావేశంలో సినీ పరిశ్రమను ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు ముఖ్యమంత్రి. తమ ప్రభుత్వం అనేక సినిమాలకు స్పెషల్ జీవోలు ఇచ్చిందన్నారు. తెలుగు సినిమా పరిశ్రమకు ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలనే నిర్ణయం తీసుకున్నట్లు ఆయన వెల్లడించారు. సినీ పరిశ్రమ కూడా తమ సామాజిక బాధ్యతగా గుర్తు చేసుకుని పెట్టుకోవాలని సూటిగా చెప్పేశారు cm revanth reddy. ప్రభుత్వ కార్యక్రమాల్లో రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలన్నారు. IT, ఫార్మాతో పాటు తమకు సినీ పరిశ్రమ కూడా ముఖ్యంగా తెలిపారు. తెలంగాణలో సినిమా అవార్డులను ఇవ్వడం లేదని తెలిసి గద్దర్ అవార్డును ఏర్పాటు చేశామన్నారు సీఎం. ప్రభుత్వం సినీ పరిశ్రమకు అనుసంధానకర్తగా ఉండేందుకు దిల్ రాజును ఎఫ్డీసీ చైర్మన్ గా నియమించామన్నారు. తెలంగాణలో ఎక్కడైనా షూటింగ్ చేసుకుని హైదరాబాద్ కు 2 గంటల్లో రావచ్చన్నారు ముఖ్యమంత్రి. తెలంగాణలోని ఏకో టూరిజాన్ని, టెంపుల్ టూరిజాన్ని ప్రమోట్ చేయాలన్నారు. ముంబైలో ఉన్న వాతావరణం కారణంగా అక్కడ బాలీవుడ్ స్థిరపడిందని, కాస్మోపాలిటన్ సిటీలోని హైదరాబాద్ ను బెస్ట్ సిటీగా చెప్పాలన్నారు సీఎం. హాలీవుడ్, బాలీవుడ్ హైదరాబాద్ వచ్చేలా చర్యలు తీసుకోవాలని, ఈ దిశగా హైదరాబాద్ లో పెద్ద సదస్సు ఏర్పాటు చేసి ఇతర సినిమా పరిశ్రమలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తామన్నారు cm revanth reddy. సినీ పరిశ్రమను నెక్స్ట్ లెవెల్ కు తీసుకువెళ్లడమే తమ ఉద్దేశంగా చెప్పారు. గంజాయి, డ్రగ్స్ తో పాటు సామాజిక అంశాలపై సినిమా పరిశ్రమ ప్రచారం చేయాలన్నారు. సినీ పరిశ్రమకు ఏది చేసినా కాంగ్రెస్ ప్రభుత్వాలే చేశాయని, ఆ వారసత్వాన్ని కొనసాగిస్తామన్నారు. సినీ పరిశ్రమను ప్రోత్సహించడమే తమ ముఖ్య ఉద్దేశంగా తెలిపారు. సీఎంగా చట్టాన్ని అమలు చేయవలసిన బాధ్యత తనపై ఉందని, అలాగే తనకు వ్యక్తిగత ఇష్టాయిష్టాలు లేవని తేల్చి చెప్పేశారు ముఖ్యమంత్రి. తెలుగు పరిశ్రమ తెలుగుకే పరిమితం కాకుండా అంతా కలిసి అభివృద్ధి చేద్దామన్నారు. తమ ప్రభుత్వం సినీ పరిశ్రమకు ఎల్లప్పుడూ అండగా ఉంటుందన్నారు సీఎం. ఈ సమావేశానికి ముందు జూబ్లీహిల్స్ లోని తన నివాసంలో మంత్రులు, అధికారులతో cm revanth reddy భేటీ అయ్యారు. సినీ పరిశ్రమ నుంచి వచ్చిన అంశాలపై ముందుగానే ఈ భేటీ చర్చించారు. అలాగే కమాండ్ కంట్రోల్ సెంటర్లో సమావేశం పూర్తయిన తర్వాత మంత్రులు, ఉన్నతాధికారులతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారు ముఖ్యమంత్రి. అలాగే తాజా సమావేశంలో చర్చకు వచ్చిన అంశాలపై కూడా చర్చించారు. ఈ సమావేశంలో కొన్ని అంశాలపై ఏకాభిప్రాయం కుదరకపోవడంతో మరోసారి సమావేశం నిర్వహించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈసారి మంత్రివర్గ ఉపసంఘంతో భేటీ ఉంటుందని సమాచారం.
ప్రపంచవ్యాప్తంగా హై లెవెల్లో పెట్టడానికి ఏం చెయ్యాలి, హైదరాబాద్ ని ఇంటర్నేషనల్ హబ్ గా ఎలా చెయ్యాలి, ఇవి చాలా పెద్దవి, చిన్న చిన్న విషయాలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇమ్మీడియట్లీ 15 డేస్ మే సీఎం సాబ్ FDC as a chairman अभी मैं इंडस्ट्री को और गवर्नमेंट को बीच में कैसा क्या क्या लेके अभी गवर्नमेंट को सबमिट करना इमीडिएटली मैं स्टार्ट करता हूँ, वो मेरा जॉब है। या నెక్స్ట్ స్టెప్ కమిటీ వాళ్ళు మినిస్టర్స్ కూడా కమిటీలో మెంబర్స్ గా ఇస్తామన్నారు. సో అది తీసుకొని ఇండస్ట్రీ నుంచి కూడా కొంతమందిని తీసుకొని ఎఫ్డిసి మధ్యలో ఉంటూ ఒక కమిటీ ఆర్గనైజ్ చేసుకొని ఇవన్నీ మాకు బిగ్ ఛాలెంజ్ ఇచ్చారు సీఎం గారు, దానికి రీచ్ అవ్వాలి. जो इधर गवर्नमेंट ऑफिशियल से जो काम होना हो गए, मैं एफडीसी के बुला के आप लोगों का Q&A होना बोलता मैं एफडीसी में लगा के बुलाता हूँ। Okay, thank you.
సినీ పరిశ్రమ ప్రభుత్వం కలిసి పనిచేయబోతున్నాయని dil raju చెప్పారు. హైదరాబాద్ లో హాలీవుడ్ వాళ్ళు వచ్చి సినిమా షూటింగ్లు చేసుకుని వెళ్లేలా అరేంజ్మెంట్స్ చేయాలని ప్రభుత్వం భావిస్తుందన్నారు. హైదరాబాద్ ను సినిమా ఇండస్ట్రీకి ఇంటర్నేషనల్ హబ్ చేయాలన్నదే ప్రభుత్వ ఆలోచన అని dil raju వెల్లడించారు.
సినిమాకి ఇంత గవర్నమెంట్ తరపున మాకు రెస్పెక్ట్ రావడము, తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా గ్రో చేయటానికి, డెవలప్ చేయటానికి ఇండస్ట్రీ గవర్నమెంట్ కలిసి పనిచేయబోతున్నాయి. రెండవది హైదరాబాద్. ఈ రోజు మనకు తెలుసు, హైదరాబాద్ లో మన తెలుగు సినిమాలే కాకుండా అటు బాలీవుడ్ నుంచి కానీ, ఇటు తమిళ సినిమాలు, అటు కన్నడ సినిమాలు, అదర్ లాంగ్వేజ్ కేరళ అన్ని షూటింగ్ జరుగుతున్నాయి. సో సీఎం గారి వ్యూ రెండో పాయింట్ లో హైదరాబాద్ లో ఇండియన్ సినిమాలే కాదు, ఇంటర్నేషనల్ హాలీవుడ్ సినిమాలు కూడా షూటింగ్లు జరగటానికి ఇండస్ట్రీ నుంచి మాకు సలహాలు ఇవ్వండి. ఆ రేంజ్ లో హైదరాబాద్ సిటీని ఆ లెవెల్లో పెట్టి వాళ్ళకి కావాల్సిన హాలీవుడ్ వాళ్ళు వచ్చి షూటింగ్ చేసుకోవటానికి కావాల్సినవి కూడా మనం అరేంజ్మెంట్స్ ఏం చేస్తే వాళ్ళు వచ్చి హైదరాబాద్ లో షూటింగ్లు చేసి హైదరాబాద్ కి ఒక ప్రత్యేకత ఉండాలి సినిమా దానికని రెండో పాయింట్ చెప్పారు. దాని మీద మళ్ళీ మేము ఇండస్ట్రీలో కూర్చొని గవర్నమెంట్ కి ఎఫ్డిసి ద్వారా ఏమేం చేస్తే బాగుంటుంది అనేది చెప్పబోతున్నాం.
యువత కోసం ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఇండస్ట్రీ పెద్దలు సహకారం ఉంటుందని dil raju అన్నారు. డ్రగ్స్ కు సంబంధించిన ప్రచార కార్యక్రమంలో హీరో హీరోయిన్లు కూడా పాల్గొంటారని చెప్పారు. తమ నుంచి ప్రభుత్వానికి ఎలాంటి సహకారం కావాలన్నా చేస్తామని dil raju చెప్పుకొచ్చారు.
గవర్నమెంట్ ఏదైతే సొసైటీలో జరుగుతున్న ఈ డ్రగ్స్ కావచ్చు, గవర్నమెంట్ కు సంబంధించిన కొన్ని ఏవైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో, యూత్ కు ఉపయోగపడేగా సొసైటీకి ఉపయోగపడేటి ఏవైతున్నాయో అవన్నిట్లలో ఇండస్ట్రీ నుంచి పార్టిసిపేషన్ కావాలని చెప్పారు. తప్పకుండా హోల్ ఇండస్ట్రీ యాక్సెప్ట్ చేశాం. ఎందుకంటే గవర్నమెంట్ చేస్తున్న మంచి పనులకి, అలాగే ఈ డ్రగ్స్ విషయంలో కానీ ఈ విషయంలో ఇండస్ట్రీ నుంచి మా హీరోలు, డైరెక్టర్లు ఎవరైతే ప్రత్యేకంగా వాళ్ళ ద్వారా చెప్తే సొసైటీకి రీచ్ అవుతుందో ఆ కార్యక్రమం కూడా తీసుకురాబోతున్నాం. సీఎం గారు మెయిన్ గా మాకు ఇండస్ట్రీ అండ్ గవర్నమెంట్ కలిసి పనిచేసేలాగా ఒక పాజిటివ్.